Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనం. నీవు చేయి మనవిని నేను అంగీకరించి ఉన్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, నువ్వు చేయు మనవి దేవుడు అంగీకరించి ఉన్నానని దేవుడు ఈరోజు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంగీకరించాడంటండి. మరి నువ్వు చేస్తున్న మనవి, నేను చేస్తున్న మనవి దేవుడు అంగీకరించినా కూడా మన జీవితంలో ఎందుకు గొప్ప కార్యాలు చూడలేకపోతున్నాం, గొప్ప కార్యాలు పొందుకోలేకపోతున్నాం అంటే నీలో నాలో మనలో ఉన్న అపనమ్మకం, అవిశ్వాసం అండి. ప్రార్థిస్తున్నాం కానీ నమ్మట్లేదేమో, దేవుడి సన్నిధికి నా ప్రార్థన వెళ్తుందా లేదో అని అపనమ్మకం, సమాధానం వస్తుందో రాదో అని అపనమ్మకం. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే. నువ్వు నమ్ము, నువ్వు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుడు ఆ ప్రార్థనని, ఆ మనవిని అంగీకరించి ఉన్నాడు. అంగీకరించిన దేవుడు నీ యొద్దకు గొప్ప సమాధానము, గొప్ప ఆశీర్వాదం పొందబోతున్నాడు. కాబట్టి దేవుడు నీ మనవి ఆలకించి నీకు సమాధానం ఇస్తున్నాడు. నమ్మి నీ జీవితంలో గొప్ప కార్యాలు, నువ్వు చేసే ప్రార్థనకు సమాధానం పొందుకో. అటు రీతిగా దేవుడు అన్ని విషయాలు నీకు సమాధానము దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారు చేస్తున్న మనవులు నువ్వు అంగీకరించావని నమ్మకముతో నమ్మి నీ ద్వారా గొప్ప కార్యాలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.